లేదన్న పసుపు కుంకుమ బాగా వేయాలి. పసుపు లేదు, కుంకుమ లేదు.
లోపల పుడలు ఉండే చూడు, పసుపు పుడలు ఉండే చూడు లోపల. ఉన్నాయి, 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 తెచ్చి అట్లా కుంకుమ తీసుకుంటారు.
కుంకుమ లేదు, పసుపు అయ్యి కుంకుమ కుంకుమ కుంకుమ
కుంకుమ కూడా ఉన్నది చూడండి.
ఈ కుంకుమ
పసుపు చూడమ్మా.
ఇక్కడ ఉన్నాయి
కుంకుమ ప్రియా.
ఇక్కడ ఉన్న పసుపు.
ఓం
ఉన్నాడు
బ్రహ్మ విద్యా సాంప్రదాయ కర్తృభ్యో వంశ ఋషిభ్యో మహాభ్యో నమో గురుభ్యః సర్వోపప్లవరహిత ప్రజ్ఞాన గణప్రత్యగర్తో బ్రహ్మేవాహమస్మి అహం పదార్థరహితః.
ఓం నమః శ్రీ
గురుదేవాయ పరమపురుషాయ సర్వదేవతా వశీకరాయ సర్వారిష్ట వినాశాయ సర్వమంత్రఛేదనాయ త్రైలోక్యం వశమానాయ స్వాహా.
ఓం శ్రీ సద్గురు పరబ్రహ్మణే నమః.
దేవాయ పరమపురుషాయ సర్వదేవత వశీకరాయ సర్వారిష్ట వినాశాయ సర్వమంత్రఛేదనాయ త్రైలోక్యం
శివరామదీక్ష ప్రభు మహారాజ్ సద్గురు చరణం సద్గురు చరణం
భవభయహరణం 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 భవభయహరణం
సద్గురు చరణం సద్గురు చరణం సద్గురు చరణం సద్గురు చరణం సద్గురు చరణం శ్రీధర చరణం శివరామ చరణం అప్పబ్రహ్మ తీసుకో, అప్పబ్రహ్మ చరణం పరశురామ చరణం సీతారామ చరణం సీతారామ చరణం కృష్ణ ప్రభు చరణం శేషమాంబ చరణం పారలింగ చరణం కృష్ణమాచార్య చరణం
భవభయహరణం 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 భవభయహరణం
అమ్మయారి చరణం
అన్వయార్య చరణం
భవభయహరణం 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 భవభయహరణం.
అమ్మయారి చరణం సద్గురు చరణం సద్గురు చరణం సద్గురు చరణం
బోలో సద్గురు ప్రభు మహారాజ్ की, శివరామ దీక్ష ప్రభు మహారాజ్ की, భాగవత కృష్ణదేశిక ప్రభు మహారాజ్ की, శ్రీ శేషమాంబ మాతా की, పారలింగ ప్రభు మహారాజ్ की, పారలింగ ప్రభు మహారాజ్ की, కృష్ణమాచార్య ప్రభు మహారాజ్ की, శ్రీ అన్వయార్య ప్రభు మహారాజ్ की,
తిమ్మయారి ప్రభు మహారాజ్
శ్రీ ఏం పేరు?
తిమ్మయారి.
తిమ్మయార్య ప్రభు మహారాజ్ की, తిమ్మయార్య ప్రభు మహారాజ్ की, అనంతకోటి సాధు మండలికి, సర్వ గురు మహారాజులకు, భక్త మండలికి, ఆత్మీయ గురు బంధువులందరికీ మనవి. ఇప్పుడు మనము గురుపాదుక ప్రతిష్ట, శ్రీవారి యొక్క సాంప్రదాయ పెద్దల యొక్క ఛాయాపటముల యొక్క ఆవిష్కరణ ఇవన్నీ జరుపుకుంటున్నాం. కాబట్టి ఇప్పుడు మొట్టమొదట శ్రీ దక్షిణామూర్తి గారి యొక్క ఛాయాపటము.
దక్షిణామూర్తి.
దక్షిణామూర్తి యొక్క ఛాయాపటము శ్రీ దయానంద నాగుల వెంకటేశ్వర గారి యొక్క కరకమలముల చేత ఆవిష్కరింపబడుతుంది. అదేవిధంగా శ్రీ శివరామ దీక్ష వారి యొక్క ఛాయాపటము శ్రీ సర్వనాథ తిరుపతి స్వాముల వారి యొక్క కర.